అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజైతే మనకు నోటికి కారంగా టేస్ట్గా ఉండే కోడిగుడ్డు ellipaya karam అయితే చేసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఒక్క 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది మనకు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 10 తెల్లగడ్డపాయల్ని ఒక రోకల్లో వేసుకుందాము. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం అండి. నేనైతే 4 కోడిగుడ్లు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కొద్ది కారం అయితే వేసుకున్నాను. స్పైసీగా తినే వాళ్ళైతే 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం బాగా దంచుకుందాము చిన్న రోకల్లో. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్ బరక్గా దంచుకుందాము. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇది కానీ చేసుకుని వేడి వేడి అన్నం తిన్నామంటే బా, ఆ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనము దంచుకోవాలి బరగ్గా. ఈ విధంగా ఉండాలి మనకు. ఈ తెల్లగడ్డ కారాన్ని బాగా స్పూన్తో మనము రోల్లో నుంచి ఒక ప్లేట్ అయితే తీసుకునేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసి దాంట్లో 4 చెంచాల నూనె అయితే వేసారండి. నూనె అయితే 4 చెంచాలు పడుతుంది మనకు, చిన్న చెంచానే. ఇప్పుడు ఏం చేద్దామంటే నూనె వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజు ఎర్రగడ్డల్ని సన్నగా కోసుకొని వేసుకుందాము. ఇది మనకు బాగా మగ్గాలండి, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈ రెసిపీలో మనకు ఎర్రగడ్డలు బాగా ఎంత మగ్గితే మనకు టేస్ట్ అనేది అంత బాగుంటుంది కోడిగుడ్డు ellipaya karam అనేది. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు తొందరగా అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే మనం మట్టి పాత్రలో చేస్తున్నాం కదా, దానివల్ల. ఇప్పుడు ఏం చేద్దామంటే రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు అలాగా ఎర్రగడ్డల్ని కలర్ మారేంత వరకు మగ్గించుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకు కలర్ వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ellipaya karam అంటే తెల్లగడ్డ కారం వేసి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన కలర్ అయితే ఈ విధంగా వస్తుందండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకునేద్దాము. ఈ ఘాటు పెట్టడం ఎందుకంటే మనం వేసినప్పుడు మనం వేసిన మసాలా, ఉప్పు, కారం, పసుపు అంతా బాగా ఆ టేస్ట్ అనేది మన కోడిగుడ్లు పోవాలి కాబట్టి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటే మనకు దాని ద్వారా మసాలా అనేది లోపలికి వెళ్తుంది. టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది, సప్పగా లేకుండా. కోడిగుడ్లు ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా కలుపుకుందాము. మనకు కోడిగుడ్డు ellipaya karam అనేది మంచి సువాసన అయితే వస్తుందండి. ఇది వేడి వేడి అన్నం వేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూర లేనప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కోసారి అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది చేసుకుని తిన్నామంటే నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది కొన్ని చోట్ల రకరకాలుగా చేస్తుంటారు, ఇదైతే నా పద్ధతిలో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన కోడిగుడ్డు ellipaya karam అనేది రెడీ అయిపోయింది. Thank you. Subscribe me, like me.